సంగారెడ్డి జిల్లా పోలీసుల పనితీరు విజిటింగ్ అండ్ రివ్యూ మీటింగ్ కోసం Honourable DGP Doctor Jitender IPS, DGP, head of the police force ఇక్కడికి వచ్చారు. సో దాదాపు 4 అవర్స్ నుండి రివ్యూ మీటింగ్ జరిగింది. సో దానికి సంబంధించి మరియు సార్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి మీడియా ద్వారా సంగారెడ్డి ప్రజలందరికీ తెలియవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన ఐజీ వెస్ట్ జోన్తో సహా ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్కి రావటం జరిగింది. అది పర్పస్ ఉంది general review of the district crime situation, law and order issues and other issues. All ఇన్స్పెక్టర్స్తో, తర్వాత ఆల్ ఎస్డిపిఓస్తో, ఆల్ సీనియర్ ఆఫీసర్స్తో ఇంటరాక్షన్ జరిగింది. అందరూ వారి ఏరియా గురించి మాట్లాడారు. ఓవరాల్ చూస్తే మన డిస్టిక్ చాలా బాగా, డిస్టిక్ పోలీస్ చాలా బాగా పనిచేస్తుంది. మనం చూస్తే mostly cases of property crime కూడా డిటెక్షన్ అయిపోయినాయి, దానికి రికవరీ కూడా జరిగాయి. నంబర్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ కూడా తగ్గాయి. Deaths in the road accidents కూడా చాలా వరకు తగ్గింది. ఓవరాల్ లా అండ్ ఆర్డర్ చాలా బాగా ఉంది. అండ్ కొన్ని ఇష్యూస్ మీద కూడా డిస్కషన్ జరిగింది. 100 డయల్ మీద కూడా డిస్కషన్ జరిగింది. సో 100 డయల్ కూడా లాస్ట్ వన్ మంత్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. మళ్ళీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా ఫాస్ట్ రెస్పాన్స్ చేయాలి. అది కూడా కొంత టైంలో జరుగుతుంది. అందరూ ఆఫీసర్స్ కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా వేరే విషయాలు లైక్ this narcotics కానీ, తర్వాత ఇది సైబర్ క్రైమ్ మీద, అదర్ ప్రాపర్టీ క్రైమ్ మీద మొత్తం విషయాలు డిస్కషన్ జరిగింది. And already we have told clearly, ఇది నార్కోటిక్స్ విషయంలో మన జీరో టాలరెన్స్ ఉండాలి. తర్వాత బేసిక్ పోలీసింగ్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి. Citizen should be happy. దానికోసం ఇది ఆల్రెడీ డిస్కషన్లో క్లారిటీ వచ్చింది that all the officers which visit the police stations, they will review the functioning of the police station. Annual inspections చేస్తారు. తర్వాత సీనియర్ ఆఫీసర్స్ కూడా ఇన్స్పెక్షన్స్కి వస్తారు. దాంతో డెఫినెట్లీ పోలీసింగ్ ఇంప్రూవ్ అవుతుంది.
మన రోడ్ సేఫ్టీలో కూడా చూస్తే all officers have understood that కొన్ని జంక్షన్స్ ఇంప్రూవ్ చేస్తే, బస్ స్టాప్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉండాలి, తర్వాత ఆటో స్టాండ్స్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉంటే డెఫినెట్గా movement will be smooth and inconvenience to the people will be less. ఇది డెఫినెట్లీ వెరీ హెవీ ట్రాఫిక్ ఉంటుంది రోడ్ మీద. సో హెవీ ట్రాఫిక్ మేనేజ్ చేయాలి మీన్స్ రోడ్ ఇంజనీరింగ్ మన కంపల్సరీగా చేయాలి. So already all officers are having interaction with the various stakeholder agencies. Stakeholder ఏజెన్సీతో మాట్లాడి, like engineering department, municipal department, R&B department, అట్లాంటి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అందరితో డిస్కషన్ చేసి కంపల్సరీగా రోడ్ సేఫ్టీ కూడా ఇంప్రూవ్ చేస్తారు. ఓవరాల్ చూస్తే పోలీస్ ఫంక్షనింగ్ బాగా ఉంది and already all officers have promise మళ్ళీ మన ఇంప్రూవ్మెంట్ చేస్తాము అండ్ సిటిజన్ సాటిస్ఫాక్షన్ వరకు తీసుకువస్తాము. Thank you. Reasons నేను చెప్పలేను. For various reasons I don't want to spell because it may not be appropriate on my behalf to talk like this, but definitely crime rate has not increase. Like చాలామంది చెప్పారు సిటీలో మర్డర్స్ ఎక్కువ అయిపోయినాయి. ఎట్లా ఎక్కువైనాయి? లాస్ట్ ఇయర్ కూడా 48 అయినాయి, ఇప్పుడు కూడా 48 అయినాయి. సో ఎట్లా ఇంక్రీజ్ అయింది? ఏం లేదు, జరగలేదు. Only some people who want to blame the police and other agencies, they are saying it. అట్లాంటి ఏమీ లేదు, క్రైమ్ పెరగలేదు, నేను క్లియర్గా చెప్తున్నాను. And wherever some crime has happened, detection has also taken place. మన అక్యూజ్డ్కి పట్టుకొని మన we have produced before the court or they have gone for judicial remand. Implementing for last few years same చట్టాలు మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం.